మరొకటి ఈ ఎక్స్ ప్రవీణ్ ఏం చెప్పాడంటే, ఒక మనిషి ఒక అమ్మాయిని రేప్ చేసేసంట తన దేవుడి దగ్గరికి వెళ్ళి ఒక మేకపోతును కానీ బలిచ్చేసి బలిచ్చేసిన తర్వాత దేవుడంట ఆ రేప్ చేసిన వ్యక్తిని క్షమిస్తాడంట. అది లేవీకాండం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడో వచనాలు చెప్తున్నాడంట. ఆ లేవీయకాండం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు ఒకసారి నేను మీకు చదువుతాను. చదివిన తర్వాత మీకు వివరణ అనేది ఒకసారి మీకు చెప్తాను. దానికన్నా ముందు అంటే తను చెప్పింది ఏంటంటే ఇరవై రెండు ఇరవై మూడు అన్నాడు, కానీ పంతొమ్మిది నుంచే పంతొమ్మిది నుంచి ఇరవై రెండు దాకా మీకు చెప్తున్నాను చూడండి. ఒకసారి నేను చదివి వినిపిస్తాను. మీరు నా కట్టడలను అనుసరింపవలెను, నీ జంతువులను ఇతర జాతి జంతువులను కలియనీయకూడదు, నీ పొలములో వేరు వేరు జాతుల విత్తనములు చల్లకూడదు, బొచ్చును నారియు కలిసిన బట్ట వేసుకొనకూడదు. ఇక్కడి నుంచి జాగ్రత్తగా వినండి. ఒకనికి ప్రదానము చేయబడిన దాసి వెల ఇచ్చి విమోచింపబడకుండగానేమి, ఊరక విడిపింపబడకుండానేమి ఒకడు దానితో శయనించి వీర్యస్థలము చేసిన ఎడల చేసిన ఎడల వారిని శిక్షింపవలెను. రైట్. అది విడిపింపబడలేదు కనుక వారికి మరణశిక్ష విధింపకూడదు. అతడు అపరాధ పరిహారార్థ బలిని అనగా అపరాధ పరిహారార్థ బలియగు పొట్టేలును ప్రత్యక్షపు గుడారపు యొక్క ద్వారమునకు యెహోవా సన్నిధికి తీసుకొని రావలెను. అప్పుడు యాజకుడు అతడు చేసిన పాపమును బట్టి పాప పరిహారార్థ బలియగు పొట్టేలు వలన యెహోవా సన్నిధిని అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయవలెను. దీని వలన అతడు చేసిన పాపము విషయమై అతనికి క్షమాపణ కలుగును. ఇక్కడ ప్రవీణ్ ఏం చెప్పాడంటే, ఒక వ్యక్తి అంటే ఒక మగాడు ఒక ఆడదాన్నంట రేప్ చేసేసి, రేప్ చేసిన తర్వాత వీరస్థలం అయిన తర్వాత వెళ్ళేసి యెహోవా సన్నిధి దగ్గర బలిచ్చేస్తే దేవుడు ఆ పాపాన్ని క్షమించేస్తాడంట. అసలు లేవీయకాండం పంతొమ్మిదో అధ్యాయం ఏం చెప్తుందంటే వ్యక్తిగత ప్రవర్తన గురించిన విధులు చెప్తుంది. మీ అనుదిన కార్యకలాపాలలో నీతిమంతులుగా ఉండండి అని చెప్తుంది. ఈ పంతొమ్మిది నుంచి ఇరవై రెండు దాకా ఏం చెప్తుందంటే సమస్తాన్ని పవిత్రముగా ఉంచవలెను. అంటే మీరు చేసే ప్రతి పని పవిత్రంగా ఉండాలని ఫ్యూచర్ టెన్స్లో చెప్పడం జరిగింది. మీకు ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. ఒక టీచరు ఒక స్కూల్లో వాళ్ళ స్టూడెంట్స్కి ఒక విషయం చెప్పింది. ఏంటంటే, మీరు నా క్లాసులో బూతులు మాట్లాడితే మీ బట్టలు ఊడదీసి నేను బయట నుంచోబెడతాను మరొకసారి చెప్తున్నాను, మీరు నా క్లాసులో బూతులు మాట్లాడి ఇర్రెగ్యులర్గా అన్పార్లమెంటరీగా ఉంటే నేను మీ డ్రెస్ డ్రెస్ ఊడదీసి మిమ్మల్ని నగ్నంగా నుంచోబెట్టి మీ పరువు పోయేలా చేస్తాను. నా ప్రశ్న ఏంటంటే, ఎంతమంది పిల్లల బట్టలు టీచర్ ఊడదీసింది, లేదా చేస్తానని చెప్పిందా, లేదా చేసేసిందా? జాగ్రత్తగా ఒకసారి దీన్ని కావాలనుకుంటే మళ్ళీ వినండి. టీచరు ఎంతమందికి అలా చేసింది, చేస్తానందా, చేసేసిందా? ఈ పంతొమ్మిది నుంచి ఇరవై రెండో వచనం ఏదైతే చెప్తుందో దీన్ని ఫ్యూచరిస్టిక్గా దేవుడు చెప్తున్నాడు, ఫ్యూచర్ టెన్స్లో చెప్తున్నాడు. ఇప్పుడు మళ్ళీ చదువుతాను, ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి. మీరు నా కట్టడలను ఆచరింపవలెను. ఏం కట్టడలను? ధర్మశాస్త్ర గ్రంథాన్ని మీరు ఆచరించాలి. నీ జంతువులను ఇతర జంతువులను కలియనీయకూడదు, క్రాస్ బ్రీడ్ చేయకూడదు. కుక్కను తీసుకెళ్ళి నక్కతో క్రాస్ బ్రీడ్ చేస్తే అపవిత్రమైన జాతి వస్తుంది కాబట్టి అలా అపవిత్రం చేసే జంతువులు ఉండకూడదు. అంటే ఇజ్రాయేల్ వాళ్ళు అలా క్రాస్ బ్రీడ్ చేసినట్టు వాక్యంలో ఎక్కడైనా ఉందా? ఇజ్రాయేల్ జాతి వాళ్ళు కుక్కతోనో నక్కతోనో రెండిట్లతోని సెక్స్ చేయించి, అంటే క్రాస్ బ్రీడ్ చేయించి, ఒక ఇప్పుడు టైగర్కి లయన్కి పుడితే లైగర్ అని ఎలా చెప్తున్నామో క్రాస్ బ్రీడ్ లాగా, అలా ఇజ్రాయేలీలు చేశారా, చేస్తారా, చెయ్యకూడదా? చెయ్యకూడదని ఫ్యూచర్ టెన్స్లో చెప్తున్నాడు. ఓకే, అది ఫ్యూచర్ టెన్స్లో చెప్తున్న పదం. నెక్స్ట్, నీ పొలంలో వేరు వేరు జాతుల విత్తనములు చల్లకూడదు, బొచ్చుయు నారయు కలిపిన బట్ట వేసుకొనకూడదు. నా ప్రశ్న ఏంటంటే, ఇస్రాయేలీలు ఎవరెవరు పొలాల్లో వేరే వేరే విత్తనాలు వేశారు? ఏ ఏ బొచ్చు నారతో కలిపి బట్టలు వేసుకున్నారు? మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, బెండకాయ చెట్టు వేశారు. బెండకాయకి సంబంధించిన ఒక కోత వేసినప్పుడు అందులో బెండకాయ బీరకాయ విత్తనాలు కలిపి మిక్స్ చేశారా? చెయ్యకూడదని చెప్తున్నాడా? మీరు పొలం పని చేసేటప్పుడు సమానంగా చేయాలి, పవిత్రంగా చేయాలి, పవిత్రంగా ఉండాలి. జంతువే కానీ స్థలమే కానీ మీరు వేసుకున్న బట్టలే కానీ ఆఖరికి న్యాయ విధులన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండాలని ఫ్యూచర్ చెప్తున్నాడు దేవుడు. అంతే. నారతో కలిసిన బట్ట వేసుకో, బొచ్చు నార కలిసిన, మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, ఒక జీన్స్ క్లాత్ ఉంది. జీన్స్ క్లాత్లో సగం క్లాత్ ఏమో జీన్తో ఒక పక్క లెఫ్ట్ సైడ్ బటన్ బట్టలన్నీ షర్ట్ కూడా చేసుకుని రైట్ సైడ్ కూడా జీన్ క్లాత్తోనే చేసుకోవాలి కదా. షర్ట్ అంటే ఫుల్గా జీన్ క్లాత్తోనే చేయాలి. ఒక సైడ్ జీన్ క్లాత్ వేసి ఇంకో సైడ్ కాటన్ క్లాత్ వేస్తే ఎలా ఉంటుంది? నిబ్బా నిబ్బి అంటారు దాన్ని. ఎటకారంగా ఉంటుంది, వ్యంగ్యంగా ఉంటుంది. మీరు నా ప్రజలు కాబట్టి పద్ధతి డిగ్నిఫైడ్గా ఉండాలి అని ఫ్యూచర్ టెన్స్లో దేవుడు చెప్పాడు కదా. ఇప్పుడు మీకు ఏమర్థమైంది చెప్పండి? దేవుడు పంతొమ్మిది నుంచి ఇరవై రెండో అధ్యాయం మొత్తం, ఇరవై రెండో వచనాలు మొత్తం ఫ్యూచర్ టెన్స్లో చెప్తున్నాడు. ఇప్పుడు ఇరవైవ వచనం చదవండి. ఒకనికి ప్రదానము చేయబడిన దాసి, స్లేవ్. ఇక్కడ దాసి దాసురాలు మీకు ఉంటే వాళ్ళని తక్కువ చూపుతో మీ దగ్గర పని చేస్తున్నారు కదా అని చెప్పేసి వాళ్ళతో ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించకూడదు అని దేవుడు ఫ్యూచర్ టెన్స్లో చెప్తున్నాడు. అంతేగాని ఈ ఇరవై వచనం నుంచి ఇరవై రెండు వచనం వరకు ఏ ఇశ్రాయేలీయుడు దాసితో సెక్స్ చేశాడో ఆ టైంలో సెక్స్ చేసి దేవుడి దగ్గరకు వచ్చి క్షమాపణ కోరుకుంటే దేవుడు క్షమించేశాడా? మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఫ్యూచర్ టెన్స్లో దేవుడు చెయ్యకూడదని చెప్తుంటే ఈ వచనాన్ని పట్టుకుని చేసేసి పరిష్కారం కూడా దేవుడు చెప్పేశారని చెప్పట్లా. మీరు చేస్తే పరిష్కారం ఇదని చెప్తున్నాడు. కానీ దానికన్నా ముందేం చెప్తున్నాడు? దాసితో ఎలా ఉండాలో చెప్తున్నాడు. మీరు చెయ్యొద్దు అని చెప్తున్నాడు. ఎలాగైతే నేను టీచర్ మీనింగ్ చెప్పానో అక్కడ టీచర్ ఎవరి బట్టలైనా విప్పేసి నుంచోబెట్టిందా? వాళ్ళ పరువు తీసిందా? తీయలేదు. ఫ్యూచరిస్టిక్గా ఒక వార్నింగ్ ఇచ్చింది. ఇరవై నుంచి ఇరవై రెండో వచనం ఏంటంటే వార్నింగ్, అదొక వార్నింగ్. అంటే ఫ్యూచర్ టెన్స్లో చెప్పడము, వచ్చే కాలంలో ఎలా ఉంటుంది, మీరు తప్పు చేస్తే ఎలా ఉంటుందో ముందుగానే దేవుడు చెప్తున్నాడు. ఒకవేళ చేసిన తర్వాత ఆ దాసికి వాడికి ఎలా ఉండాలో కూడా చెప్తున్నాడు చూడండి. తర్వాత వారికి శిక్ష, ఇరవై వచనం ఒకసారి చదవండి. ఒకనికి ప్రదానం చేయబడిన దాసి వెల ఇచ్చి విమోచింపబడకుండగానేమి, ఊరక విడిపింపకుండగానేమి, ఒకడు దానితో శయనించి వీర్యస్థలము చేసిన ఎడల వారిని వారిని శిక్షింపవలెను. అంటే ఇంటెన్షనల్గా కానీ కావాలని చేస్తే వాళ్ళని శిక్షించాల్సిందే, ఇద్దరినే శిక్షించాలి అక్కడ. ఫ్యూచర్ టెన్స్లో దేవుడు ఏం చెప్తున్నాడంటే నీ దగ్గర ఉన్న దాసిని జాగ్రత్తగా చూసుకో, సెక్స్ స్లేవ్గా వాడుకోకు. ఒకవేళ ఇద్దరూ కలిసి పన్నాగం పంతే శిక్ష ఉంటుంది. ఒకవేళ వీడు చేస్తే దానికి క్షమాపణ ఉంది. ఆ క్షమాపణ దేనికంటే దాసిని వాడు అలా చేసిన తర్వాత దాసికి వెల ఇవ్వాలి, నష్టపరిహారము ఇవ్వాలి. ఇటు వీడు దేవుడి దగ్గర చెయ్యాలి. దీన్ని చాలామంది ఏంటంటే కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు ఎలాగైతే చేసేసారు, ఇది ఇక్కడ తప్పు చేసిన తర్వాత దేవుడు క్షమించడానికి ఇది కోరుకున్నాడు. ఓరి నాయన తప్పు చెయ్యొద్దు అని ఫ్యూచర్గా దేవుడు చెప్తున్నాడు దాన్ని. అంతేగాని దేవుడు ఇలాగ చేసేసి క్షమించేస్తాడా అనేది ఎంత దారుణమైన పదం ఏంటంటే, చాలా నిజంగా తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే అమ్మ బాబు ఎంత దారుణమా, ఇక్కడ దేవుడు చెప్పింది అమ్మాయిని రేప్ చేయడం అని కాదు, దాసి అంటే అమ్మాయినే కాదు, ఇజ్రాయేలు జనాంగంలో ఉన్న నీ దాసిని కూడా నువ్వు సమాన హక్కుతో సమానంగానే చూడాలి. దాసి కదా, నా కింద ఉంది కదా, నేను ఏదైనా చేసేయచ్చు కదా అంటే దేవుడు మక్కలు ఎరగొడతానని ఆల్రెడీ చెప్తున్నాడు. ఈ పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వచనాలు పట్టుకుని ఇది ఏదో జరిగిపోయినట్టు, ఇది జరగలేదు, ఇది ఫ్యూచరిస్టిక్గా దేవుడు ఒక ఆజ్ఞనిస్తున్నాడు. దీన్ని చాలామంది వక్రీకరిస్తున్నాడు. ఇది జరిగినట్టు కాదు, జరిగితే ఏంటనేది దేవుడు చెప్తున్నాడు. దీన్ని పట్టుకుని ఇదిగో దేవుడు అయితే చేసేయచ్చు అన్నాడు, చేసేస్తే శిక్షకు కూడా అటాన్మెంట్ ఉందన్నాడు. ఓరి నాయన, దేవుడు చెప్పేది చెయ్యొద్దు, చేస్తే శిక్ష ఉంటుందని కూడా చెప్తున్నాడు. అది అర్థం చేసుకోవడం మానేసి దీన్ని వక్రీకరించే ప్రయత్నాలు చేయాల్సిన మొత్తం చేసేసి ఈ నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వచనాన్ని ఇంత దారుణంగా అర్థమయ్యే వాళ్ళు కూడా అర్థమయ్యే అర్థమైనట్టు కన్ఫ్యూజ్ చేసేసారు. కాబట్టి ఇది ఏంటంటే ఫ్యూచరిస్టిక్గా చెప్పే ఒక వచనం కానీ యాజ్ it is జరిగిపోయిందని కాదు, ఇది ఫ్యూచర్లో జరిగితే ఎలా ఉండాలనేది టిప్స్ దేవుడు చెప్పాడు.